అఖండ జ్ఞానసిరులను ప్రసాదించే సరస్వతీదేవి అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఆకాంక్షించారు. దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఏలూరు దక్షిణపు వీధిలో వేంచేస్తున్న గంగా పార్వతీ సమేత జరాపహారేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో కొలువైన మహిషాసురమర్దిని అమ్మవారు సోమవారం మూలా నక్షత్రం సందర్భంగా మహాసరస్వతీదేవి అలంకారంలో దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మీనా దంపతులు, మేయర్ షేక్ నూర్జహాన్ ఎస్ఎంఆర్ పెదబాబు దంపతులు అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే జలపహారేశ్వర స్వామి ఆలయం, రామాలయంలో సైతం పూజలు నిర్వహించారు. తొలుత వారికి ఆలయ ప్రధాన అర్చకులు ఘంటసాల జయేంద్ర శర్మ ఆధ్వర్యంలో పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం వేద ఆశీర్వచనం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబులు మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, cooption member Chode Venkataratnam, S M R Pedababu, ఆలయ ఈవో కృష్ణంరాజు, నాయకులు చోడే బాలు, చింతా వెంకట దుర్గేష్ తదితరులు పాల్గొన్నారు.
కటాక్షర్థం పూజా ద్రవ్యాన్ని సమర్పయామి. బాబు అస్మాకం సహ
ఓం హిరణ్యలింగాయ నమః, ఓం సువర్ణాయ నమః, ఓం సువర్ణలింగాయ నమః, నమః ఓం పరమాయ నమః, పరమలింగాయ. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why Namo నమః.
జాతం ప్రపద్యామి సద్యో జాతాయ why నమో నమః. భవే భవేశాయ నమో రుద్రాయ నమః రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
నమో రుద్రాయ నమః రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాసమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
అనుగ్రహ కటాక్ష.
జలా పరమేశ్వర స్వామి దేవాలయం, అలాగే ఏదైతే ఏలూరులో పెద్దమ్మవారి గుడిగా పిలువబడుతుందో ఇక్కడ ప్రతి ఏటా కూడా దేవీ నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఏలూరు నియోజక ప్రజలందరూ, చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా ఈ అమ్మవారిని దర్శించుకుని దర్శించుకుని అమ్మ అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు పొంది సుఖశాంతులతో ఇప్పటి వరకు కూడా జీవనం సాగిస్తున్నారు. అలాగే ఏలూరు నియోజకవర్గం మీద ఈ తల్లి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాయి. అదేవిధంగా మరి ఈ సంవత్సరం కూడా ప్రతి ఏటా నేను కూడా ఏదైతే ఈ అమ్మవారిని దర్శించుకుంటానో ఈ తప్ప సతీ సమేతంగా మరి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. తప్పనిసరిగా ప్రతి సంవత్సరం లాగానే అమ్మవారి దయ, కరుణ, కటాక్షం ఏలూరు నియోజకవర్గ ప్రజల మీద ఉండాలి. ఏలూరు అభివృద్ధిలో అమ్మవారి ఆశీస్సులతో పాటు ప్రజల యొక్క మన్నలు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అందరికీ కూడా రాబోయే దసరాకి ముందుగానే అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియపరుస్తాను.
అంటే అది వేసి చెప్తారు.
నవరాత్రుల సందర్భంగా ముందుగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మరి దేవి నవరాత్రుల్లో భాగంగా ఎనిమిదవ రోజు మరి సరస్వతీదేవి అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. మూలా నక్షత్రం రోజు ఈ రోజున అందరూ కూడా మరి పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా పాల్గొని ఆ అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా మరి పెద్ద ఎత్తున ఆ అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ మరి దక్షిణపు వీధి పెద్ద అమ్మవారి గుడిలో మరి అంగరంగ వైభవంగా ఈ యొక్క దసరా ఉత్సవాలు జరుపుకోవడం, మరి దీనిలో భాగంగానే గౌరవ శాసనసభ్యుల వారు మేమందరం కూడా అమ్మవారిని దర్శించుకొని మరి ఆ తల్లి ఆశీస్సులు పొందటం జరిగింది. ఏదైతే జ్ఞానప్రదాయిని, అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే ఆ సరస్వతీదేవి తల్లి మరి అందరికీ కూడా జ్ఞానాన్ని ప్రసాదించాలని, విద్యాబుద్ధుల్ని విద్యార్థులందరికీ కూడా ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి దేవీ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.